rasiphalalu ఇప్పుడు మన స్టార్ మాలో ఆదివారం ఉదయం ఏడు గంటలకు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, గురువారం, ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, నవమి రాత్రి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, కృత్తికా నక్షత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, వర్జం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తరం చదవండి. అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. మేషరాశి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా కొన్ని నూతన కార్యక్రమాలని ప్రారంభిస్తారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. రుణాలు తీర్చే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మిథున రాశి. విద్యారంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. కర్కాటక రాశి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. సింహరాశి. వాహన ప్రయాణాలలో అవస్థలకు గురయ్యే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కన్యారాశి. స్నేహితుల ద్వారా సహాయ సహకారాలను పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. తులారాశి. ప్రయోజనాలను ఆశించి కొంతమందితో స్నేహ బంధుత్వాలను పెంచుకునే ప్రయత్నాలు కలిసొస్తాయి. వృశ్చిక రాశి. మీ వర్గాన్ని మీ సంరక్షణలో ఉంచుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇతరితర అలవాట్లు, ఆలోచనలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ధనస్సు రాశి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను పొందగలుగుతారు. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. మకర రాశి. వృత్తిపరమైనటువంటి ఒత్తిడి మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. మంచి ప్రాజెక్టులను, అవకాశాలను అందుకోగలుగుతారు. కుంభరాశి. ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. మీనరాశి. నూతన వస్తువులను, వస్త్రాలను కొనుగోలు చేస్తారు. ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు.